నేను ఈరోజు మీకు పచ్చి బఠానీతో పూరి అయితే చేసి చూపిస్తానండి. దానికి కావాల్సినవి కొద్దిగా పచ్చి బఠానీ తీసుకోండి. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి పచ్చి బఠానీ అండి. కొంచెం కొత్తిమీర అండి. తర్వాత ఒక 4 కప్పులు అయితే నేను వేసుకున్నానండి గోధుమ పిండి. మీకు ఎంత అవసరం మీరు వేసుకోండి. ఒక 2 స్పూన్లు ఉప్మా రవ్వ అండి, తెల్లది. 4 కప్పులు గోధుమ పిండి అయితే వేసుకోండి. 4 కప్పులు గోధుమ పిండికి 2 స్పూన్లు ఉప్మా రవ్వ అండి అందులో వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్. ఈ మూడు కూడా ఒకసారి కలిసే విధంగా కలిపేసుకోవాలండి. ఇందాక నేను తీసుకున్న కొత్తిమీర, పచ్చి బఠానీ, 2 పచ్చిమిర్చి వేసుకున్నాను కదండి. ఆ మూడు కలిపి ఒక కప్పు అయ్యే విధంగా చూసుకోండి, సరిపోతుంది. కొత్తిమీర ఎక్కువైనా ఫ్లేవర్ ఎక్కువైపోతుందండి, కొంచెం తగ్గించేసుకుని వేసుకోవాలండి. ఇందులో వాటర్ సరిపడా వేసుకుంటూ పూరి పిండిలాగా కలుపుకోవాలండి. మనం చపాతీ ఎలా కలుపుతామో చపాతీ పిండి లాగా కలిపేసుకోవాలి. సరిపడా వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. పిండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక పావు గంట సేపు మూత పెట్టుకుని పక్కన ఉంచేసుకో. పావు గంట సేపు అయిపోయింది కదండి. ఇప్పుడు పూరీ పిండి చూసారు కదా, ఇలా స్మూత్గా ఉండాలండి. చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పూరీలు ఒత్తుకోవాలండి ఇలా పిండిలో ముంచుకొని. అన్నీ కూడా చూసారు కదా, ఇలాగా మందంగానూ రాకూడదు, పలచగాను రాకూడదండి. ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే అందంగా ఉంటాయన్నమాట. అన్నీ కూడా ఇలాగే ఒత్తేసుకోవాలి. నేను పూరీలన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా చూసారు కదా, అన్నీ కూడా చక్కగా ఇలా వచ్చేసాయి. కొందరికి రౌండ్గా చేయటం వస్తుంది, కొందరికి అయితే అసలు చపాతీలు చేయడం సరిగ్గా కుదరదు కదండి. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు.
పూరీలన్నీ ఇలా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ మీద అయితే ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. నేను ఎక్కువ చేశాను కాబట్టి కొంచెం పెద్ద మూకుడు పెట్టుకుని ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. తక్కువ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళైతే చిన్న మూకుడు పెట్టుకుంటే ఆయిల్ ఇంత పట్టకుండా మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడికిన ఆయిల్ ఇలా పైన వేస్తూ ఉంటే పొంగుతూ వస్తుందండి పూరి. ఆయిల్ హీట్గా ఉంటుంది కదండి, కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇలా అంటే ఇలా పొంగుతుందండి, పూరి అయితే చక్కగా వస్తుంది. నేను ఇందులో సోడా ఉప్పు కానీ ఏమీ వేయలేదండి, వేస్తే ఇంకా బాగా పొంగుతూ వస్తాయి, అవేం వేయలేదు. అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలండి. పూరీలన్నీ కూడా ఇలాగే సిద్ధం చేసేసుకోవాలండి. నేనైతే ఇందాక పూరీ కర్రీ ఇందాక చేసేసుకున్నాను, అదైతే వీడియోలో చూపించలేదండి, లెంత్ ఎక్కువైపోతుందని పెట్టలేదు. చూసారు కదా, ఇలా గ్రీన్గా పూరీలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చాలా బాగా వస్తాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వేడివేడిగా పూరీలు చేసుకుని ఇలా తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఇలాగ గ్రీన్ పూరి ఒకసారి ట్రై చేసి చూడండి. బఠానీతో చేసింది కదా, చాలా హెల్తీ కూడానండి. ఫ్లేవర్స్ కానీ కొత్తిమీర, పచ్చి బఠానీ ఫ్లేవర్స్ కూడా చాలా బాగా తెలుస్తున్నాయి, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఒకసారి మీరు తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేసి చూడండి, చాలా చాలా నచ్చుతుందండి. సాఫ్ట్గా టేస్ట్గా చాలా బాగున్నాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనకి ఆ బఠానీ కానీ కొత్తిమీర కానీ చాలా ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది కూడా, రుచిగా కూడా ఉందండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.